ఇజ్రాయెల్ దేశం యుఏఈతో ఒప్పందం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ శాంతి ఒప్పందంలో మరొక దేశం బహ్రెయిన్ కూడా చేరింది. ఇజ్రాయెల్ దేశం పీస్ అనే పేరుతో యుఏఈ దేశానికి ఒక ఫ్లైట్ సర్వీసును ప్రారంభించడం కూడా మనం విన్నాం. అంతేకాదు, ముస్లిం దేశాలు తమ ఎంబసీని ఇజ్రాయెల్లో స్టార్ట్ చేయటం కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక్కొక్క ముస్లిం దేశం ఇజ్రాయెల్తో ఒక శాంతి ఒప్పందాన్ని చేసుకోవడాన్ని బట్టి చాలామంది అల్ ఆక్సా మసీద్ ఇస్రాయేలీల వశం కాబోతుందా అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న ప్రతి రాజకీయ చారిత్రక సంభవాలన్నీ కూడా యెరూషలేము దేవాలయముతో ముడిపడి ఉన్నాయనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనగా దేవుని వాక్యపు నెరవేర్పు ప్రకారముగా ఇజ్రాయెల్ దేశములో దేవుని మందిరం తిరిగి కట్టబడాలి. అందుకోసమే వేగంగా నేడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా యెరూషలేము మందిర నిర్మాణాన్ని సూచిస్తూ ఉన్నాయి. అందులో భాగమే నేడు జరుగుతున్న శాంతి ఒప్పందం. ఈ శాంతి ఒప్పందంలో ఒక్కొక్కటిగా మిడిల్ ఈస్ట్లో ఉన్న ముస్లిం దేశాలన్నీ చేరుతూ ఉన్నాయి. ఈ పీస్ డీల్కి సంబంధించి ఇజ్రాయెల్ ఒక కాయిన్ని రిలీజ్ చేసింది. దాన్నే అబ్రహాం అకార్డ్ అని పిలుస్తున్నారు. అనగా అబ్రహాం యొక్క ఒప్పందం. అబ్రహాము పిల్లలైన యూదులు అలాగే ముస్లిమ్స్ అంటే ఇష్మాయేలు సంతానం, వీరందరూ కూడా ఏకీకృతమై దేవుని మందిరాన్ని కట్టే దిశగా నేడు పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అజాత శత్రువులుగా ఉండే యూదులు అలాగే ముస్లిమ్స్ అందరూ ఒకే తాటి మీదకి, అనగా ఒకే శాంతి ఒప్పందంలో పాలు పొందుతూ స్నేహపూర్వక వాతావరణం నెలకొనడానికి గల కారణం దేవుని వాక్యం నెరవేర్పు జరగాలి. అందుకొరకే దేవుని మందిరం కట్టబడాలి. దాని నిమిత్తమే నేడు ఒక్కొక్క సంభవాన్ని దేవుడు జరిగించటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ శాంతి ఒప్పందానికి గుర్తుగా వారు రిలీజ్ చేసిన ఆ కాయిన్లో అబ్రహాం అకార్డ్ అనే పేరు మనం స్పష్టంగా చూస్తున్నాం. అంటే అబ్రహాము సంతానం యొక్క ఒప్పందం అని అర్థం. ఆ కాయిన్లో ఉన్న గుర్తులను బట్టి కొందరు వివిధ రకాలైన వ్యాఖ్యానాలను చేస్తూ ఉన్నారు. ఆ కాయిన్ని గమనిస్తే ఖడ్గము యొక్క ఆకారము, అదేవిధంగా అది ఒక ట్రంపెట్ యొక్క ఆకారాన్ని కూడా సూచిస్తూ ఉన్నాయి. ఆ ఖడ్గము లేక ట్రంపెట్ యొక్క ఆకారంలో వివిధ రకాలైన గుర్తులను వారు ఇనుమడింపచేశారు. అందులో ఉన్న శాటన్ సాతానుకు గుర్తుగా ఉందని బైబిల్ పండితులు వ్యాఖ్యానిస్తున్నారు. పది నక్షత్రాలు ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్లుగా అధికారము పొందబో పది మంది రాజులను సూచిస్తూ ఉన్నాయని, ఒలీవల కొమ్మ నోట కరుచుకొని ఎగురుతున్న పావురం యొక్క గుర్తు అబద్ధపు శాంతిని సూచిస్తుందని, అందులో ఉన్న స్పేస్ షిప్ క్రూర మృగాన్ని సూచిస్తోందని, satellite and dish five G నెట్వర్క్ని సూచిస్తోందని, ఖర్జూరపు చెట్టు యొక్క గుర్తు ఈ ఒప్పందములో ఉన్నవారికి ఆహార భద్రతను సూచిస్తూ ఉన్నట్లుగాను, హార్ట్ సింబల్ అనేది ఈ శాంతి ఒప్పందములో ఉన్నవారికి దొరకబోయే ఆరోగ్యాన్ని, భద్రతను సూచిస్తుంది. వ్యాక్సిన్ మరియు సిరెంజ్ యొక్క గుర్తు రాబోతున్న తెగుళ్లను గురించి సూచిస్తున్నట్లుగాను, ఏడు చక్రాలు క్రూర మృగం యొక్క ఏడు తలలను సూచిస్తున్నట్లుగాను, ట్రయాంగిల్లో ఉన్న షేరింగ్ గుర్తు ఏకత్వాన్ని, ఒకే మతాన్ని సూచిస్తున్నట్లుగా గమనించవచ్చు. ఆ కంప్యూటర్ కోడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ను సూచిస్తున్నట్లుగాను, అలాగే చిప్ ఆకారంలో ఉన్న ఆ గుర్తు ట్రాకింగ్ సిస్టమ్ను సూచిస్తున్నట్లుగా వారు భావిస్తున్నారు. అంతేకాదు, ఈ కాయిన్లో రెండు దేశాల జెండాలను పెట్టడం చూస్తూ ఉన్నాం. అందులో ఒకటి ఇజ్రాయెల్ దేశం కాగా రెండవది యుఏఈ యొక్క నేషనల్ ఫ్లాగ్. ఆ ఫ్లాగ్లో నాలుగు రంగులు ప్రకటన గ్రంథంలో చెప్పబడిన నలుగురు అశ్వికులను సూచిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మొదటి గుర్రము తెల్లని గుర్రము, రెండవ గుర్రం ఎర్రని గుర్రం, మూడవ గుర్రం నల్లని గుర్రం, నాలుగవ గుర్రం పాండుర వర్ణం అనగా గ్రీన్ కలర్. ఆ యొక్క పాండుర వర్ణపు గుర్రం. ఈ నాలుగు రంగులు నలుగురు అశ్వికులను సూచిస్తున్నట్లుగా బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకనగా యెరూషలేము విడుదల చేసిన ఈ కాయిన్లో ప్రతి గుర్తు కూడా ఒక అర్థాన్ని కలిగి ఉంటుంది. అనాలోచితంగా వారు దేనిని ఆ కాయిన్లో పెట్టరు కాబట్టి ఇందులో మనం గమనిస్తే ఇవన్నీ కూడా రాబోతున్న ప్రకటన గ్రంథములో జరగబోతున్న సంభవాలన్నిటినీ సూచిస్తున్నట్లుగా వారు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ఇవన్నీ కూడా జరగబోయే సంభవాలు కనుకనే ఇవన్నీ ఒక కోయిన్సిడెన్స్గా, అంటే ఏదో యాక్సిడెంటల్గా జరగడం లేదు, కానీ దేవుని వాక్యపు నెరవేర్పు ప్రకారంగా ఇవన్నీ ఒకదాని వెంట ఒకటి జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఈ కాయిన్లో మీరు శాంతి వైపుకు తిరిగిన ఎడల శాంతి మీ వైపుకు తిరుగుతుంది అనే కొటేషన్ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాదు, కింద అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ యొక్క సంతకాన్ని కూడా మనం చూడగలుగుతూ ఉన్నాం. అంతేకాదు, ఈ కాయిన్లో ఎగురుతూ కనిపిస్తున్న ఒక గ్రద్ద ఒక కాలితో ఒలివ కొమ్మను, మరొక కాలితో బాణములను పట్టుకోవటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా క్రీస్తు విరోధి వస్తాడనే సంగతి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అతడు గ్రద్ద వంటి క్రూర స్వభావము గలవాడై మొదట ఈ ఒలీవ కొమ్మ శాంతికి సూచనగాను, ఆ తర్వాత బాణములు హింసకు సూచనగాను కనిపిస్తూ ఉన్నాయి. అంటే మొదట శాంతిగా మొదలుపెట్టి ఆ తర్వాత క్రూరంగా ప్రజలను హింసిస్తాడని ఈ కాయిన్ సెలవిస్తోంది. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంభవాలు, ఈ గురుతులు ఇవన్నీ కూడా రాబోతున్న క్రీస్తు విరోధిని సూచిస్తూ ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్న ఒక్కొక్క పరిణామం అంతా కూడా యెరూషలేములో దేవుని మందిరం కట్టడానికే జరుగుతోంది. ఈ మందిరం కట్టడానికే ఈ శాంతి ఒప్పందం నెలకొల్పబడుతోంది. ఇందులో ఇంకా అనేక దేశాలు ఒకదాని వెంట ఒకటి చేరటాన్ని మనం చూస్తాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, రాకడ అతి సమీపముగా ఉన్నది గనుక మనల్ని మనం ప్రభు రాకడకు సిద్ధపరచుకుందాం. అంతేకాదు, పరిశుద్ధులు సంపూర్ణులు కావాలి. సంపూర్ణులైతేనే పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాం. సంపూర్ణత అనేది ఒక్క దినములో, ఒక్క రాత్రిలో వచ్చేది కాదు గనుక, అది ఒక జీవితకాల ప్రక్రియ గనక మనల్ని మనం పరిశుద్ధత విషయంలో సరిచేసుకుంటూ సంపూర్ణతలోనికి వెళ్ళటానికి ప్రయాసపడవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ సంభవాలన్నిటినీ ఒక్కొక్క దాన్ని ఇంకా రాబోయే వీడియోల్లో నేను మీకు తెలియచేస్తాను.